విజయవాడ సెంట్రల్ అభివృద్ధి సిపిఎంతోనే సాధ్యమని ఆ పార్టీ సెంట్రల్ అభ్యర్థి CH బాబురావు అన్నారు. సింగ్ నగర్ చెత్త ఫ్యాక్టరీ వెనుక ఉన్న G+3 JNNURM ఇళ్లను లబ్ధిదారులకు కేటాయించకపోవడంతో ఆ ఇళ్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయని ధ్వజమెత్తారు. ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే ఈసారి జరిగే ఎన్నికలలో సిపిఎంను గెలిపించాలని బాబురావు అభ్యర్థించారు.
మార్పు కోసం సిపిఎం పాదయాత్రలో భాగంగా ఆ పార్టీ సెంట్రల్ అభ్యర్థి CH Baburao Singh Nagar G+3 JNNURM ఇళ్ల నుండి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను తెలుసుకుని సిపిఎం పార్టీని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ గత పాలకులు, ప్రస్తుత పాలకులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని మండిపడ్డారు. లబ్ధిదారులకు ఇళ్లు కేటాయించకుండా ఇళ్లను అలాగే వదిలేయటంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయని ధ్వజమెత్తారు. మహిళలు ఈ వైపు వెళ్లాలంటే భయపడే పరిస్థితులు వచ్చాయని అన్నారు. ఇన్నేళ్లైనా లబ్ధిదారులకు ఇళ్లు కేటాయించకపోవటం బాధాకరమని అన్నారు. చెత్త ఫ్యాక్టరీ తరలిపోవటానికి సిపిఎం కారణమని అన్నారు. ఆనాడు కార్పొరేటర్గా పనిచేసినప్పుడు చెత్త ఫ్యాక్టరీ తొలగించాలన్న ప్రతిపాదన పెట్టి ఆమోదించామని చెప్పారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే సిపిఎం అభ్యర్థిని గెలిపించాలని కోరారు. గతంలో సిపిఎం చేసిన అభివృద్ధి తప్ప ఆ తర్వాత వచ్చిన పాలకులు ఎటువంటి అభివృద్ధి చేయలేదన్నారు. ఈసారి జరిగే ఎన్నికలలో సిపిఎంను గెలిపించాలని బాబురావు అభ్యర్థించారు.
జక్కంపూడిలో కట్టిన టిడ్కో ఇళ్లకి జనం 25,000 నుంచి 1,00,000 రూపాయలు డబ్బు కట్టారు. ఆ ఇళ్ళు ఇవ్వకుండా ఎందుకు తొక్కిపెట్టారు? అప్పుడు తెలుగుదేశం ఎలక్షన్ కోసం తొక్కిపెట్టారు. ఈ 5 ఏళ్ళు వీళ్ళు ఇవ్వలేదు. ఇవాళ ఏదో తాళాలు ఇస్తా ఉన్నారు. ఇల్లు పూర్తి చేయకుండా తాళాలేంటి? దాని మీద బ్యాంకుల వాళ్ళు ఇల్లు ఇవ్వకముందే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పులు తెచ్చారు. ఆ అప్పు వడ్డీతో సహా కట్టమంటున్నారు. ఇవాళ ఇక్కడ సింగనగర్లో చెత్త ఫ్యాక్టరీ చుట్టుపక్కల సుమారుగా 1000 ఇళ్ళు కట్టి ఖాళీగా ఉన్నాయి. పేదవాళ్ళకి ఇవ్వట్లా. అంటే తర్వాత మీరు పంచుకుందామనా? పేదవాళ్ళకి మాత్రం మేము అక్కడ ఇల్లు ఇస్తున్నాం, ఇక్కడ ఇల్లు ఇస్తున్నాం, పట్టాలు ఇస్తున్నారు. స్థలం ఎక్కడో చూపించకుండా పట్టాలు ఇవ్వటం ఏంటి? ఎందుకంటే దగా ఇంకేనుందా? సింగనగర్ డిస్నీల్యాండ్లో 57 ఎకరాలు స్థలం ఉంటే మున్సిపాలిటీది, దాంట్లో కబేళా పెడుతున్నారు. అంటే మనుషులకి ఇళ్లకంటే కూడా ఈ ప్రభుత్వానికి పశువులు ఎక్కువైనాయి. పశువులు కాదు, పశువులు వధించే పేరుతో ఒక బడా కంపెనీకి మాంసం ఎక్స్పోర్ట్ చేయడానికి ఆ కంపెనీకి ఇస్తున్నారు. అంటే పేదవాళ్ళకైనా 50 కిలోమీటర్ల అవతల పనికిరాంది, అది కూడా ఉండి లేని స్థలాలు ఇచ్చి ఇక్కడ మాత్రం కబేళా మాత్రం ఊరు మధ్యలో పెడతారా? ఇది కుదరదు. అందుకే ఈ గవర్నమెంట్లు రెండు, ఈ ఎమ్మెల్యేలు ఇద్దరు, అంతకుముందు బోండా ఉమామహేశ్వరరావు అయినా తర్వాత మల్లాది విష్ణు గారైనా, వీళ్ళందరూ కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తిగా గాలికి వదిలేశారు వీటిల్లో. అందుకే ఈ కట్టిన ఇళ్ళు పేదవాళ్ళకి మీరు ఇస్తారా, పేదవాళ్ళనే వెళ్ళి వాళ్ళు స్వాధీనం చేసుకోమంటారా?